మీతో షేర్ చేసుకోవాలని. చాలా మంచి ప్లేస్ అండి ఇది. మన ప్రొద్దుటూరికి అతి తక్కువ దూరంలో అయితే ఉంది ఇది. ఎవరి ఫస్ట్లో ఒక్క తాప కూడా లేకుండా చాలా అంటే చాలా ఘోరంగా ఉండింది. ఇప్పుడు
How is your experience?
Nice.
Nice. చుట్టుపక్కల అట్లే ఉంది ఇంకా మంచు.
స్వామి స్వామి నోట్లో నీ మాట రాలే స్వామి.
కింద నుంచి చూడండి, అక్కడి నుంచి ఇంత పైకి అయితే వచ్చాను.
పాయసం రెండో దాన్ని పెట్టించిన రెండు పెట్టించినావా?
పెట్టించుకున్నా గంట నిండా.
బాగున్నాయా?
ఆహా కావాలి.
ఎంత దూరంలో ఉంది ఇది ప్రొద్దుటూరు నుంచి?
ఒక ముప్పై ముప్పై ఐదు ఉంటుంది స్వామి. సరక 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 చేయాలి కదా స్వామి. గమనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
స్వామి శరణమయ్యప్ప. 1st టైమ్ అయితే నేను మాల వేశానండి, కన్యాస్వామిని అనమాట. ఈ వీడియో చాలా లేట్ అయ్యింది, అది నాకు కూడా తెలియ అర్థమవుతుంది. కానీ ఎందుకంటే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలని, చాలా మంచి ప్లేస్ అండి ఇది. ఈ ప్లేస్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. ఇది వచ్చేసి ముక్కొండ అనమాట. మొత్తం చుట్టూ కొండలే, తిరుపతి ఎలా ఉంటుందో అలా అయితే తాపలు అయితే ఉంటాయి మొత్తము. ఈ వీడియోలో అయితే చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మొత్తం డీటెయిల్స్ సహా చెప్తాను. మన ప్రొద్దుటూరికి అతి తక్కువ దూరంలో అయితే ఉంది ఇది. ఎవరికి తెలియని ప్లేస్ అనుకుంటాను. ఇంతవరకు ఈ వీడియో అయితే బయటికి కూడా రాలేదు. చాలా తక్కువ మంది అయితే వీడియోలు తీశారు. మీకు మెయిన్ గా ఫస్ట్ లో నాలుగు తాపలు, అలాగే అవి కాకపోతే ఇక్కడ పూజించుకొని, ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ పూజించుకొని మళ్ళీ పైకి అయితే ఎక్కచ్చు అనమాట. అసలు ఫస్ట్ లో ఒక్క తాప కూడా లేకుండా చాలా అంటే చాలా ఘోరంగా ఉండింది. ఇప్పుడు చూడండి మంచిగా తాపలు అయితే కట్టారు. ఇవి ఎలా ఇంత పైకి తీసుకొచ్చారు ఏంటనేది ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ లోపల మీకే అర్థమైపోతుంది. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా చూస్తున్నారు. ఒకసారి లైక్ అయితే చేయండి.
స్వామి?
ముక్కులన్నీ కారణం ఇది వీడియో తీసావు.
కాదు, ఎన్ని తాపలు ఎక్కింటావని చెప్పు.
ఎక్కింటాం ఒక అరవై వందలు ఎక్కినాం.
ఆరు వందలు. యా నుంచి వచ్చాయి స్వామి నీకు ఆరు వందలు?
లేవా? ఏముంది స్వామి?
అంత కింద. How is your experience?
Nice.
Nice.
All the best friends. Mukkonda మీరు కూడా రండి, ముక్కోండి.
కిందకి చూడు ఒకసారి ఎంత ఉందో వెనకల.
అదే చెప్పేది.
సార్ రేపు సారి రేపు సంవత్సరం లేకపోతే ఎప్పుడన్నా నువ్వు వచ్చినప్పుడు పెయింట్ డబ్బా తీసుకుని ఒక్కొక్కటి రెండు మూడు నాలుగు అంటే ముక్క అయితే
మళ్ళీ వీడియో ఇద్దాం.
చుట్టుపక్కల అట్లే ఉంది ఇంకా మంచు కదా. మైకా స్తంభానికి స్తంభానికి మైకులు ఉన్నాయి స్వామి. స్తంభానికి స్తంభానికి మైకులు ఉన్నాయి స్వామి.
ఏం స్వామి శరణం స్వామి, నోట్లో నీ మాట రాలే స్వామి. స్వామి శరణం.
అప్పుడేనా ఆరు వందల తాపలు కూడా ఎక్కలేదు అటువి.
ఇంకా సగం కూడా తాపలు ఎక్కలేదు, మా సాములు అయితే అలసిపోయారు. అలాగే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను చూడండి, పైనుంచి వ్యూ చాలా అంటే చాలా బాగుంది. ఇది చీకట్లో వస్తే ఇంకా బాగుంటుంది అనమాట. అంటే సిక్స్ టు ఎయిట్ లోపు వస్తే చాలా బాగుంటుంది. మా సాములు అయితే కష్టపడి అయితే ఎక్కుతున్నారు. ఆ సామి చూడండి,
ఇప్పుడైతే కదా వీడియోలో బాగానే పడతాం, నడుచాం కానీ నీ జాంబని అయిపోయింది ఈడ. వెనకాల సొక్క అంతా నానిపోయి.
ఇంకా ఎంత దూరం ఉందని ఒక అన్నను అయితే అడిగాడు. మా సామి ఎక్స్ప్రెషన్ చూడండి.
ఏంటంటే స్వామి ఏమన్నాడు?
నువ్వు ఎక్కిన సగం దూరమే స్వామి అంటాడు.
ఎక్కువచ్చినా.
ఆ పైన అయితే టెంపుల్ అయితే ఉంది. ఇంకా మా సాములు అయితే అలసిపోయారు. మా సాములు కొంచెం కష్టపడి ఎక్కుతున్నారు కాబట్టి కిందనే ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి పైకి అయితే వచ్చాను. ఇంకా సగం దూరం అయితే ఉంది. ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి, అక్కడ తాపలన్నీ ఎక్కేసి ఇంకా ఆ పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే జూమ్ చేస్తాను చూడండి, అక్కడైతే ఉంది అనమాట టెంపుల్. అక్కడ వైట్ ఇది హౌస్ కనిపిస్తుంది కదా, అలానే అక్కడైతే టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ట్రాక్టర్ దగ్గరికి వస్తే సగం ఎక్కినట్టు, అంటే ఇలాంటివి ఐదో ఆరో ఉన్నాయి, అవి అనుకోవద్దండి. ఇక్కడ అడ్డంగా అయితే ఉంటుంది. అక్కడ బండి కనిపిస్తుంది కదా, ఆ బండిని పెట్టేసి వాళ్ళైతే రాళ్ళు అయితే పైకి అయితే తీసుకొని వచ్చారు. ఇందాక చూపించిన ట్రాక్టర్ లాగానే ఒక ఐదారు ట్రాక్టర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు అక్కడ జూమ్ చేస్తాను చూడండి, అక్కడి వరకు వచ్చినట్లయితే సగం దూరం వచ్చినట్టు మనం పైకి. కొన్ని స్టెప్స్ తర్వాత అక్కడైతే మట్టి రోడ్డు అయితే ఉంటుంది. ఆ మట్టి రోడ్డు జూమ్ చేస్తాను చూడండి, అక్కడ కనిపిస్తున్న మట్టి రోడ్డు తర్వాత మళ్ళీ అన్ని స్టెప్స్ అనమాట ఇటు సైడ్ నుంచి. కార్తీక మాసంలో నాలుగో సోమవారం అయితే ఈ వీడియో అయితే తీశాను, అప్పుడే కాబట్టి నేను మాల వేసింది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, కింద నుంచి ఇక్కడ బ్యాక్ సైడ్ నా బ్యాక్ సైడ్ పై వరకు అయితే మొత్తం ఉంది, ఇక్కడ వరకు ఉంది ఆ ట్రాక్టర్ కనిపిస్తున్న వరకు. ఆ కింద నుంచి చూడండి, అక్కడి నుంచి ఇంత పైకి అయితే వచ్చాను. ఇంకా థర్టీ పర్సెంట్ అయితే ఉంది. ఈ థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయితే చేసుకుంటాము. మొత్తం చుట్టూరు ఇంకా మంచు అయితే ఉన్నట్లుంది చూడండి, అవన్నీ కొండలు అనమాట. అక్కడ ఏడు కొండల వెంకటేశ్వరుడు అయితే, ఇక్కడ ఐదు కొండల శివయ్య లేదా ఏడు కొండల శివయ్య అని అనుకోవచ్చు. ఇంకా లాస్ట్ ట్వంటీ పర్సెంట్ అయితే ఈ రాళ్ళ స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట మనకు, రాళ్ళు రాళ్ళుగా. ఇక్కడ కనిపిస్తున్న రోప్తో అయితే వీళ్ళు మొత్తం ప్రతి ట్రాక్టర్కి ఇలా అయితే రోప్ అయితే కట్టేసి పైకి అయితే ట్రాలీ మాదిరి తీసుకొని రాళ్ళు అయితే పైకి వరకు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా టెంపుల్ సరౌండింగ్స్లో కొండలు ఎలా ఉన్నాయి అన్నీ చూసేసి మనమైతే గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి చూపిస్తాను, చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. మనం మైదుకూరు దగ్గరలోనే అయితే ఉంటుంది. ఈక్వల్గా కింద నుంచి చూడండి మెయిన్ రోడ్ అయితే కనిపిస్తుంది. ఆపోజిట్ మనకు కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ మాదిరే వెనకల కొండ పైన మనకు శివుడు అయితే ఉంటాడు. ఇప్పుడు మేమున్నది ముక్కొండ అనమాట. నేనైతే ఏడు కొండల శివయ్య అని పేరు పెడదామని అనుకుంటున్నాను.
మీకు ఏ నేమ్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత పైకి వచ్చిన తర్వాత రేగి పండ్లు అలాగే బొరుగులు ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ అయితే మీకు ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఏమాత్రం లేట్ చేయకుండా గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం. మా వాళ్ళందరూ క్యూలో అయితే వెళ్తున్నారు. ఇంకా మనం కూడా వెళ్ళిపోయి టెంపుల్ని అయితే చూపిస్తాను.
పాయసం రెండో దాన్ని పెట్టించినా రెండు పెట్టించినావా?
పెట్టించుకున్నా గంట నిండా.
బాగున్నాయా? సుమారు నెయ్యి ఎక్కువ వేసారులే.
ఆహా
ముందు
చెల్లేదులే పాయసం తింటే బ్రహ్మాండంగా అది. నేను నేను స్వీటే తిన్నాను. అట్లాంటి ఫ్రెండ్స్ ఇక్కడ ముక్కొండలో పాయసం భలే వేసినారు.
ముక్కొని పాయసం తిన్నాడు.
బాగా ఒకసారి విజిట్ చేయండి వచ్చి. అయితే చూడాల్సిన ప్లేసే ఫ్రెండ్స్, బాగా చూడండి, విజిట్ చేయండి.
ముక్కండి రండి, ముక్కోండి.
ముక్కొండకు రాండి, ముక్కోండి.
ఇది ఎన్నో తాప స్వామి?
సర్లే, అవన్నీ వద్దు మా వాళ్ళకు, అవన్నీ వద్దు స్వామి మా వాళ్ళకు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఏం కావాలి?
ఎంత దూరంలో ఉంది ఇది ప్రొద్దుటూరు నుంచి?
ఒక ముప్పై ముప్పై ఐదు ఉంటుంది స్వామి.
మైదుకూరు దాటి రావాలా? మైదుకూరు ఎటు పోవాలా?
మైదుకూరు దాటే రావాలి స్వామి.
మైదుకూరు నుంచి ఎటు పోవాలా?
మైదుకూరు నుంచి బద్వేలు స్ట్రైట్ చక్కగా గుసాయిస్తే
బద్వేల్ రోడ్డు
కొండ కొండ పోతావా ఎటా?
లెఫ్ట్ సైడ్లో వస్తుంది స్వామి. కొండకు వద్దు స్వామి, కొండకు అబ్బా చాలా రాలే స్వామి కొండకు.
ఎన్ని తాపలు ఉన్నాయి స్వామి?
ఎక్కిన
రెండు వేల ఐదు వందలు ఉన్నాయంట స్వామి. నేనైతే గినా రేపు సార్ వచ్చినప్పుడు ఒకటి రెండు మూడు అని మా స్వామి లెక్కలు వేమన్నాడు బేదేస్తా.
ఇప్పుడు ఎన్నో తాప స్వామి? ఇప్పుడు గింజలేను.
ఇప్పుడు ఎంత లే స్వామి, స్వామి అంతా అబద్ధ అబద్ధాలు చెప్తున్నాడు స్వామి, కర్ర స్వామి. మరి మా స్వామి ఒక ఐడియా ఇచ్చాడు, పెయింట్ డబ్బా తెచ్చుకొని ఫస్ట్ నుంచి రాస్తుంటా పైకి రా స్వామి, ఎన్ని తాపలు ఉన్నాయి ఏం కథ మొత్తం అన్నీ మన సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లకు బాగా క్లారిటీగా చెప్పు స్వామి అని చెప్పినాడు.
ఏమని
ఏదో స్కూల్లో చదువుకుంటే రాసేది ఉండదు స్వామి మాకు. ఏం తెచ్చాం స్వామి?
సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సెరస్క్రైబ్ సెరస్క్రైబ్ స్వామి అది.
ఏదో ఫ్రెండ్స్ నో తిరగలే సస్ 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 సర్క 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 జాలే కదా స్వామి. గమనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీ అందరికీ ఒక విషయం చెప్తాను చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా అవ్వ, పై నుంచి మళ్ళీ రిటర్న్ కిందికి అయితే దిగుతుంది.
దగ్గర దగ్గర చాలా పైన ఎక్కి దిగుతుంది స్వామి.
అస్సలు ఎక్కడే కానీ ఆగట్లేదు. మేమన్నా ఆగి కూర్చొని మా వాళ్ళందరం ఎగి పైకి అయితే ఎక్కాము. అసలు అవ్వ అయితే ఒక్క చోట కూడా నిలవలేదు, డైరెక్ట్ కిందికి అయితే వెళ్తుంది అవ్వ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్గా పాలగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
అసలు మేమన్నా నిలబడినాము, స్వామి నిలబడకుండా.
అక్కడ పాలకొండల లేదా పాలగిరి టెంపుల్ అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.